సార్, ఈ పరీక్ష రాయడానికి సో లాంగ్వేజెస్ ఎన్ని లాంగ్వేజెస్ ఉంటాయి సార్?
సో
కొంతమంది తెలుగు మీడియం చదువుకుంటారు, కొంతమంది ఇంగ్లీష్ మీడియం చదువుకుంటారు. సో తెలుగు మీడియం చదువుకున్న వరకు ఒకవేళ ఇంగ్లీష్ మీడియంలో కనుక ఈ ఎగ్జామ్ ఉంటే సో అలా ఉంటుందా? సో ఎన్ని లాంగ్వేజెస్లో ఉంటుంది ఈ ఎగ్జామ్?
దీంట్లో వచ్చేసి 2 లాంగ్వేజెస్ అండి మీకు ఇచ్చే, హిందీ అండ్ ఇంగ్లీష్ ఇస్తారండి.
ఓకే.
అదే 2 లాంగ్వేజెస్ లో ఉంటుంది మీకు. మీకు రీజనల్ లాంగ్వేజ్ లో మాత్రం ప్రొవైడ్ చేయలేదు ఇంకా, ఆ డిమాండ్ ఇంకా నడుస్తుంది ప్రొవైడ్ చేయాలని.
ఓకే.
మేబీ 23 నుంచి వాళ్ళు ఏదో ఇంప్లిమెంట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయండి.
ఓకే. సో ఒకవేళ తెలుగు మీడియం చదువుకున్న వాళ్ళు సో ఇంగ్లీష్లో రాయాలన్నా ఇబ్బంది పడుతూ ఉంటారు, అట్ the same time హిందీలో రాయాలని కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో వాళ్ళు ఎలా ప్రిపేర్ అవుతే మంచిది అనేసి మీరు అడ్వైజ్ ఇస్తారు?
తెలుగు మీడియం క్యాండిడేట్స్కి ఒకటే అండి చెప్పేది నేను, ఇది వచ్చేసి ప్రొఫెషనల్ గా ఇది ఎగ్జామ్ కాదు, ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్.
అవును.
వాళ్ళ ఎగ్జామ్ పేపర్ మీద ప్రిపేర్ చేసేటప్పుడు అందరినీ మైండ్ లో పెట్టుకుని ప్రిపేర్ చేసుకుంటారండి. ఇప్పుడు వాళ్ళ టార్గెట్ ఎవరంటే ఇది ఆ పేపర్ ఎవరు సాల్వ్ చేసే విధంగా ఉందంటే విలేజ్ పీపుల్. అంటే ఎలా అంటే వాళ్ళకి ఏమైతే యాక్సెస్ ఏది ఉండదో అలాంటి వాళ్ళు కూడా వచ్చేసి కంప్లీట్ చేయాలి అనే ఉద్దేశంతో పేపర్ ప్రిపేర్ చేస్తారండి. కాకపోతే దానికంటే టఫ్ లెవెల్స్ ఉంటాయి దాంట్లో. టఫ్ లెవెల్స్ ఎందుకు ఉంటాయి అంటే బేసిక్స్ అనేది చూస్తారండి వాళ్ళు. బేసిక్స్ బాగున్న వ్యక్తి పేపర్ ఎలా ఇచ్చినా సాల్వ్ చేస్తాడు మీకు. సో అని చెప్పి అలా చేస్తాడు కాబట్టి తెలుగు మీడియం వాళ్ళకు కూడా అదే చెప్తానండి నేను. ఏంటంటే బేసిక్స్ అనేది స్ట్రాంగ్ గా వేసుకోండి, మినిమం ఇది 6 months కేటాయించండి ఈ ఎగ్జామ్ కంటూ. పేపర్ రీడింగ్ ప్రతిరోజు చదివారంటే మీరు పేపర్లోనే కరెంట్ అఫైర్స్ దొరుకుతాయి మీకు, ప్లస్ ఇది ఇంగ్లీష్ లాంగ్వేజ్ డెవలప్ అవుతుంది. సో అలా ఉంటుందండి ఇది.
ఓకే.
మ్యాథ్స్ కూడా అంతే అండి. ఇప్పుడు బేసిక్స్ నుంచి టేబుల్స్ నుంచి స్టార్ట్ చేసుకొని మీరు వెళ్తున్నారంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ అవ్వగలరండి తెలుగు మీడియం క్యాండిడేట్స్ కూడా.
నోటిఫికేషన్లో సిలబస్ టాపిక్స్ కూడా ఇచ్చారు. ఇదే సిలబస్ నుంచి ప్రశ్నలు వస్తాయనేసి మీరు ఎలా చెప్పగలుగుతారు? అట్ the same time ఇతర జనరల్ టాపిక్ పై కూడా ప్రశ్నలు అడుగుతారు కదా సార్, అప్పుడు పక్కగా ఇవే వస్తాయని చెప్పేసి మీరు ఎలా చెప్పగలుగుతున్నారు?
చూడండి, మనం ఇప్పుడు లాస్ట్ 10 years question papers చూసుకుంటే మీకు ఏమైనా అదే సిలబస్ నుంచి వాళ్ళు అదే సిలబస్ నుంచి అవే క్వశ్చన్స్ వస్తున్నాయండి. ఈవెన్ అవునండి, రిపీటెడ్ క్వశ్చన్స్ ఎస్ఎస్సిలో చాలా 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 ఎక్కువ అండి ఇప్పుడు.
అంటే రిపీట్ రిపీట్.
లాస్ట్ 10 years question papers అందుకే సాల్వ్ చేయడం అనేది చాలా ముఖ్యమండి. ఇది వన్స్ ఏదో సిలబస్ ఫినిష్ చేసిన వ్యక్తులు ప్రీవియస్ పేపర్స్ అండి, ఇప్పుడు లాస్ట్ 10 years question papers ఉంటాయి కదండి, అవి కనుక సాల్వ్ చేశారంటే అది సాల్వ్ చేస్తే మంచి ఐడియా వచ్చేస్తుంది వాళ్ళకి, ఆ ఎగ్జామ్ ఎలా ఉండబోతుంది ఏంటి అని చెప్పి. సో అలా అండి ఇది కొత్త క్వశ్చన్స్ పడే ఛాన్సెస్ అనేది చాలా తక్కువ అండి ఇప్పుడు. అదే మ్యాథ్స్ లో అయితే రావండి కొత్త క్వశ్చన్స్, ఎందుకంటే వాళ్ళు అదే సిలబస్ లో అదే కాబట్టి రిపీట్ చేసి తీరాలండి. ఇప్పుడు సిలబస్ మారిస్తే కొత్త క్వశ్చన్స్ వస్తాయి కానీ జీకేలో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి, ఎందుకంటే అందులో ఏదో కరెంట్ అఫైర్స్ అని ఒకటి ఉంది కాబట్టి దాంట్లో వచ్చే ఛాన్సెస్ అయితే చాలా ఉంటాయండి. ఇప్పుడు ఇంగ్లీష్ లో కూడా ఇప్పుడు చూడండి, పేపర్ సెట్ చేసేటప్పుడు వచ్చేసి వాళ్ళు తీసుకున్న వర్డ్స్ వొకాబులరీ అంటాం కండి, అదే పేపర్ లోంచి వస్తుందండి. అది హిందూ పేపర్ అని ఉంటుంది.
ఓకే.
హిందూ పేపర్ లోంచి మీరు చూసుకున్నట్టయితే చాలా వరకు దాంట్లో దిగుతాయండి. ఇప్పుడు సినానిమ్స్ కానీ, యాంటోనిమ్స్ కానీ, వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ కానీ, కాంప్రహెన్షన్ కానీ యాజ్ it is దిగిన రోజులు కూడా చాలా ఉన్నాయండి దాంట్లో హిందూ నుంచి. సో ఆ పేపర్ని కొంచెం ఫాలో అవుతూ ఉంటే మంచి హెల్ప్ జరుగుతుందండి దీనికి.
ఎస్. అంటే గతంలో 10 ఇయర్స్ నుంచి ఎగ్జామ్ జరిగిన పేపర్స్ మళ్ళీ దానికి ప్రిపేర్ అవుతే కనుక మ్యాక్సిమం అందులో నుంచి క్వశ్చన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేసి అంటారు.
అదే ప్యాటర్న్ అండి, సేమ్ ప్యాటర్న్ లో మాత్రం మీకైతే అదే ప్యాటర్న్ లో క్వశ్చన్స్ అయితే మాత్రం చాలా వరకు వస్తాయండి.
అదే ప్యాటర్న్.
అప్పుడు ఈజీగా అనిపిస్తుంది పేపర్ అది. ప్రీవియస్ పేపర్స్ ఎవరైతే ఎలా అంటే సాల్వ్ చేయకుండా వెళ్తారో వారికైతే ఆ పేపర్ వచ్చేసి టఫ్ గా కనిపిస్తుంది. ప్రీవియస్ ఇయర్ పేపర్ ని సాల్వ్ చేసిన వ్యక్తులకి ఈ పేపర్ అంత ఏం అనిపించదు, అది ఓకే అలా ఉన్న పేపరే కదా అని చెప్పి అనేసి బాగా చేయగలుగుతారు. ఎందుకంటే టైం తక్కువ ఇస్తారు దీంట్లో. అదే ఆ టైంలో చేయాలన్నప్పుడు మాత్రం మీకు ఇది హెల్ప్ అవుతుంది. ఇది ప్రీవియస్ పేపర్స్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ ఎస్ఎస్సిలో. దానికంటే కొన్ని బుక్స్ ఉన్నాయండి. ఇప్పుడు చాప్టర్ వైజ్ అని చెప్పి కొన్ని బుక్స్ ఉంటాయండి. ఇప్పుడు మ్యాథ్స్ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, రీజనింగ్ ఉంటుంది, జీకే ఉంటుంది. ప్రీవియస్ ఇయర్ లో వచ్చేసి చాప్టర్ వైజ్ ప్రతి చాప్టర్ నుంచి కూడా ప్రీవియస్ క్వశ్చన్సే ఉంటాయి దాంట్లో. అవి సాల్వ్ చేసుకుంటే సరిపోతుందండి. కిరణ్ పబ్లికేషన్స్ అని ఒకటి ఉందండి, కిరణ్ పబ్లికేషన్, దాంట్లో మ్యాథ్స్ మీద ఉన్నాయి, అన్నిటి మీద ఉన్నాయండి ఇవి.
ఓకే.
ఆ బుక్ నుంచి మాత్రం చాలా బాగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి. ఇది ప్రీవియస్ క్వశ్చన్స్ ని మొత్తం ఇచ్చారు వాళ్ళది, ఏది మిస్ చేయకుండా.
ఇప్పుడు ఎస్ఎస్సి నోటిఫికేషన్స్లో ఎక్కువగా జనరల్ స్టడీస్ గురించి టాపిక్ ఎక్కువగా అడుగుతూ ఉంటారు అని చెప్పేసి మీరు చెప్తున్నారు. సో మామూలుగా రెగ్యులర్గా పేపర్లు చదువుతూ అంటే కొంతమందికి వీలవ్వచ్చు సార్, కొంతమందికి వీలు అవ్వకపోవచ్చు. సో దీనికి షార్ట్ కట్ మెథడ్ ఏదైనా ఉందంటారా?
చెప్తానండి. ఎస్ఎస్సిలో వచ్చేసి జనరల్ స్టడీస్ మీకు 25% ప్లే చేస్తుందండి. ఇందాక నేను చెప్పాను మీకు ఎగ్జామ్ ఓవరాల్ ఎగ్జామ్ లో వచ్చేసి హెల్ప్ అయ్యేది రెండే రెండు సబ్జెక్ట్స్ అండి మీకు, ఇంగ్లీష్ అండ్ మ్యాథ్స్. ఎందుకంటే ఇప్పుడు చూడండి ఓవరాల్ ఎగ్జామ్ వచ్చేసి 700 మార్క్స్ అండి ఇది. అంటే tier 1 plus tier 2 plus tier 3 మూడు కలిపితే మనకి 700 మార్క్స్ ఉంటుంది. 700 మార్క్స్ లో వచ్చేసి 500 మార్క్స్ ఆ రెండు సబ్జెక్ట్సే ఉంటాయి మనకి, మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్. ఇదండి. ఇది టైర్ 2లో వచ్చేసి 200 200 ఉంటుందండి. మ్యాథ్స్ 200 ఉంటుంది, ఇంగ్లీష్ 200 ఉంటుంది. సో అక్కడ 400 అవుతుంది. ప్లస్ టైర్ 1లో వచ్చేసి 50-50 మ్యాథ్స్ ఇంగ్లీష్, సో అక్కడ కలుపుకుంటే 500 అండి. 700లో వచ్చేసి 500 మార్క్స్ ఇవే ఉంటాయి మనకి, మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్. వాటి మీద ఫోకస్ చేయడం చాలా బెస్ట్ అది. సో అదే జనరల్ స్టడీస్ కూడా ఉంది మీకు మంచిగా అది. కాకపోతే ఎలా అంటే స్కోరింగ్ లో ఒక పార్ట్ అంతే అది. టైర్ 1 వరకే అంకితం అది. ప్రిపేర్ అయ్యే వాళ్ళు వచ్చేసారంటే మ్యాథ్స్ ఇంగ్లీష్ మీద కాన్సన్ట్రేట్ చేశారంటే మాత్రం ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు.
సో ఎస్ఎస్సి ఉద్యోగం సాధించాలి అనేసి అనుకున్న వాళ్ళకి ఎన్ని గంటలు ప్రిపేర్ అవుతే ఇది ఈజీగా సాధించగలుగుతాం?
అదే అండి. ఇప్పుడు బేసిక్స్ ఉన్న వాళ్ళు అయితే, బేసిక్స్ ఉన్న వాళ్ళు అరౌండ్ 6 to 7 hours అండి డైలీ. అది అవే క్వశ్చన్స్ ఏదో రిపీటెడ్ గా చేస్తుంటే ఓకే అది. అలా కాకుండా ఏదో బేసిక్స్ లేని వాళ్ళైతే మాత్రం 10 to 12 hours చదవాల్సి వస్తుందండి. అది కూడా సబ్జెక్ట్ వైజ్ పెట్టుకోవాలండి. ప్రతి సబ్జెక్ట్ ఇంపార్టెంట్ కాబట్టి టైర్ 1కి వస్తే ప్రతి సబ్జెక్ట్ ఇంపార్టెంట్. టైర్ 2కి వచ్చామంటే ఎలా అంటే మ్యాథ్స్, ఇంగ్లీష్ వరకే ఉంటుంది. అలా ఉండేసరికి ప్రతి సబ్జెక్ట్ ఇంపార్టెంట్ కాబట్టి ఇప్పటి నుంచి అండి ఒక్కొక్క సబ్జెక్ట్ కి 3 అవర్స్ పెట్టుకున్నారంటే 3 3 3 అవర్స్ అలాగా 4 సబ్జెక్ట్ కవర్ చేసుకుంటే మంచి స్కోర్ టైర్ 1లో వచ్చిందంటే టైర్ 2 కొంచెం ఈజీగా ఉంటుంది.
At the same time 3 4 sir?
ఏంటండి?
3 4 tier 3 or 4.
అవునండి. టైర్ 3 వచ్చేసి డిస్క్రిప్టివ్ అండి. అది 100 మార్క్స్ ఉంటుంది. అంటే మనకు 60 మినిట్స్ ఇస్తారండి. అది అక్కడ రాయాలి మనం అండి. ఇది లెటర్ రైటింగ్ ఒకటి ఇస్తారు దాంట్లో. సో అవి రాసుకోవాలి కాబట్టి వాటికి ప్రిపరేషన్ కూడా అంటే ప్రీవియస్ చూసుకున్నా అంటే కరెంట్ టాపిక్ ఎక్కడైతే ఉందో మనకి ఇప్పుడు పేపర్లో ఏవైతే వస్తున్నాయో కరెంట్ వాటి మీద ప్రిపేర్ చేసుకోవడం, ఎస్ఏ కానీ ఇలాగా అవి ప్రిపేర్ చేసుకుంటే హెల్ప్ అవుతుంది అది. టైర్ 4 వచ్చేసి స్కిల్ టెస్ట్ అండి.
సార్ అలాగే
టైర్ 4 ఇది క్వాలిఫైయింగ్ మాత్రమే ఇది టైర్ 4 అనేది.
సార్ అలాగే చెప్పండి, ఈ సిలబస్ మొత్తం ఎన్ని రోజుల్లో చదవాలి అనేసి ప్లాన్ చేసుకోవాలి అనేసి మీరు చెప్తారు?
3 మంత్స్ సరిపోతుందండి ఇదైతే. 3 మంత్స్ ఇది సిలబస్ కంప్లీట్ చేయడానికి సరిపోతుంది. 3 మంత్స్ తర్వాత ఇంకొక 3 మంత్స్ వచ్చేసి రివిజన్ అండి. Revision and practice. Practice makes man perfect అంటారు కదండి. అలాగా దీంట్లో వచ్చేసి ప్రాక్టీస్ ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీ అయిపోతుంది ఎగ్జామ్ ఇది. అలాగా ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలండి. మ్యాథ్స్ క్వశ్చన్స్ కానీ, రీజనింగ్ కానీ, ఇంగ్లీష్ కానీ, అది జీకే క్వశ్చన్స్ అనేది చదువుకుంటే సరిపోతుంది అది. ఈ మూడిట్లో మాత్రం ప్రాక్టీస్ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఎలా
సార్ పరీక్ష తేదీ ఎప్పుడు అనేసి ప్రకటించారా? ఎన్ని రోజులు రివిజన్ చేసుకుంటే మంచిది అని చెప్పేసి మీరు అంటారు?
ఏప్రిల్లో ఇచ్చారండి డేట్ ఇది వచ్చేసి. అసలు టైర్ 1 ఏప్రిల్లో ఇచ్చారు. ఆగస్ట్లో టైర్ 2 ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి ఇప్పుడు. మోస్ట్ ప్రాబబ్లీ లేదా ఏప్రిల్ 15th అలా పెట్టే ఛాన్సెస్ ఉన్నాయి దీనికి ఇది. సో ఇదే ఇప్పటి నుంచి స్టార్ట్ చేసుకుంటే ప్రిపరేషన్ స్టార్ట్ చేశారంటే మాత్రం ఖచ్చితంగా ఇది సక్సెస్ అవ్వడానికి ఉంటుందండి. ఇప్పుడు ఇంకా మనకి ఏదో 4 మంత్స్ ఉన్నాయి ఇంకా టైం మనం చూసినట్టయితే. ఈ 4 మంత్స్ లో అది వచ్చేసిన సరిపోతుంది అదైతే నాకు తెలిసి అయితే ఇది ప్రిపేర్ అవ్వడానికి. అది సాకులు చెప్పకుండా డైలీ కనుక ఇది తనంతన చేసుకోకుండా డైలీ ప్రాక్టీస్ చేస్తున్న ఇదైతే మాత్రం 3 మంత్స్ సరిపోతుందండి కరెక్ట్ అయితే.
రోజుకు ఎన్ని గంటలు చదివితే మంచిది అనేసి అంటారు సార్ మీరు?
డైలీ వచ్చేసి 10 అవర్స్ అండి. 10 to 12 hours కనుక పెట్టుకొని, అది కూడా సబ్జెక్ట్ వైజ్ అండి. ప్రతి సబ్జెక్ట్ కి 2 to 3 hours పెట్టుకొని, అలాగే 10 అవర్స్ కానీ 12 అవర్స్ కానీ అండి అది పెట్టుకొని చదివారంటే తొందరగా అయిపోతుంది సిలబస్. ప్రాక్టీస్ కూడా తొందరగా టైం ఉంటుంది, సక్సెస్ కూడా అంతే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి దీనికి.
సో ఇందాక మీరు చెప్పారు సార్ ఈ ఎగ్జామ్కు ఫలానా బుక్స్ చదివితే మంచిది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఒకసారి ఈ పుస్తకాల పేర్లు మరోసారి చెప్పండి sir.
అవునండి.
At the same time ఏంటంటే సిలబస్ కవర్ అయ్యే పుస్తకాలు కూడా అనౌన్స్ చేయండి ఒకసారి.
తప్పకుండా అండి.
సో మ్యాథ్స్ వచ్చేసి ఆర్ఎస్ అగర్వాల్ బుక్ అండి ఇది.
హ్మ్.
ఇది స్టాండర్డ్ బుక్ మ్యాథ్స్ వచ్చేసి ఆర్ఎస్ అగర్వాల్ అనేది. సో దీంట్లో అన్ని టాపిక్స్ ఉంటాయి. అది ఈ బుక్స్ చదువుకున్నారంటే మాత్రం ప్రాక్టీస్ చేయాలి.
హ్మ్.
ఈ బుక్ లో నెంబర్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి దీంట్లో. దీంట్లో ప్రాక్టీస్ చేస్తే ఓకే, ఇది క్రాక్ చేయడానికి కొంచెం ఈజీగా ఉంటుంది. బేసిక్స్ లేని వ్యక్తులు వచ్చేసి ఆర్డి శర్మ అండి. ఇప్పుడు 9, 10th class అండి, 9, 10 10th class books దొరుకుతాయి ఆర్డి శర్మ మ్యాథ్స్.
హ్మ్.
దీంట్లో అడ్వాన్స్ మ్యాథ్స్ టాపిక్స్ అనేది చాలా బాగుంటాయండి.
హ్మ్.
ఇది బాగా హెల్ప్ చేస్తుంది ఇది మ్యాథ్స్ లో వచ్చేసి. సో అదే షార్ట్ కట్స్ కావాలనుకున్న వాళ్ళకి మ్యాథ్స్ లో వచ్చేసి రాకేష్ యాదవ్ అని చెప్పి ఒక అతను ఉన్నారండి. ఆయన రాసిన బుక్ లో క్లాస్ నోట్స్ అని ఉంటుందండి ఇది, రాకేష్ యాదవ్ క్లాస్ నోట్స్.
హ్మ్.
దీంట్లో వచ్చేసి మొత్తం మీద షార్ట్ కట్స్ దొరుకుతాయండి మొత్తం మ్యాథ్స్ వరకు అయితే. జీకేకి వచ్చేసరికి అంటే లూసెంట్ జీకే ఉంటుంది.
సో హ్మ్.
జీకేలో లూసెంట్ జీకే అండి ఇది.
హ్మ్.
ఆ బుక్ ఒకటి సరిపోతుంది చదవడానికి.
హ్మ్.
కరెంట్ అఫైర్స్కి వచ్చేసరికి ఎనీ మ్యాగజైన్, ప్రత్యేక దర్పణం కానీ కాంపిటేటివ్ సక్సెస్ కానీ ఇలాగ ఇది.
హ్మ్.
పినాకిల్ పబ్లికేషన్స్ అని ఒకటి ఉందండి ఇది. వాళ్ళు కూడా బాగా రిలీజ్ చేశారండి ఇది. జీకే బుక్ ఒకటి షార్ట్ గా రిలీజ్ చేశారు, అది హెల్ప్ అవుతుంది అదైతే ఇది.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ఇది న్యూస్ పేపర్ రీడింగ్ అండి ఇది.
హ్మ్.
హిందూ కానీ ఇండియన్ ఎక్స్ప్రెస్ కానీ ఇలాగా పేపర్స్ ఏదైనా సరే ఒకటి డైలీ ఫాలో అయ్యారంటే అన్ని రంగాలు వచ్చేసి కవర్ అవుతుందండి ఇది. మళ్ళీ ఇంగ్లీష్కి వచ్చేసి అంటే వర్డ్ పవర్ మేడ్ ఈజీ అని చెప్పి ఒక బుక్ ఉందండి ఇది, నార్మన్ లెవిస్ వాళ్ళది వర్డ్ పవర్ మేడ్ ఈజీ. దీంట్లో వచ్చేసి వొకాబులరీ ఉంటుంది.
హ్మ్.
అంటే వొకాబులరీకి మీకు వర్డ్ పవర్ మేడ్ ఈజీ అని చెప్పి హెల్ప్ అవుతుంది అది. మళ్ళీ ఎస్పి బక్షి అని చెప్పి ఒక బుక్ ఉందండి. ఈ బుక్ లో వచ్చేసి ఆల్ రూల్స్ ప్రొవైడ్ చేస్తారండి ఇంగ్లీష్కి, బేసిక్స్ నుంచి హై లెవెల్ వరకు ఎస్పి బక్షి. సో బాగా హెల్ప్ చేస్తుందండి మీకు ఈ బుక్ ఇంకా చేస్తున్నది. కిరణ్స్ వాళ్ళు వచ్చేసి చాప్టర్ వైజ్ బుక్ ఒకటి ఉంది. చాప్టర్ వైజ్ అంటే ఎలా అంటే ప్రీవియస్ క్వశ్చన్స్ అన్ని అందులో పెడతారు, అదే ప్రాక్టీస్ చేస్తూ ఉండాలండి. ఇంకా అది హెల్ప్ చేస్తుంది ఇంగ్లీష్.
మోడల్ పేపర్స్ పెడతారా సార్ అందులో?
అవునవునండి, ఉంటుంది.
హ్మ్.
ప్రీవియస్ ఇయర్స్ అండి, ఓన్లీ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఉంటాయి. అవి చేయడం వల్ల ఒక ఐడియా వస్తుందండి అసలు. ఓకే, ప్యాటర్న్ ఇలా ఉంటుందా, వాళ్ళు ఇలా అడుగుతారా క్వశ్చన్స్ అని చెప్పి ఒక ఐడియా వచ్చేస్తుంది అక్కడ మీకు. రీజనింగ్ వచ్చేసి డాక్టర్ ఆర్ఎస్ అగర్వాల్దే ఉందండి, మోడర్న్ అప్రోచ్ టు రీజనింగ్ అని చెప్పి ఒక బుక్ ఉందండి ఇది, మోడర్న్ అప్రోచ్ టు రీజనింగ్ అని చెప్పేసి.
హ్మ్.
అది అయిపోయిన తర్వాత ఇది కిరణ్స్ వాళ్ళది సాల్వ్ పేపర్స్ వస్తాయండి దీంట్లోనే రీజనింగ్ లో, అది కూడా హెల్ప్ అవుతుంది అది.
సార్ ఒక డౌట్ ఉంటే సార్, చూసే వాళ్ళకి కూడా, ఎగ్జామ్ రాసిన వాళ్ళకి కూడా, సో ఒకసారి అటెంప్ట్ చేస్తారు, 2 టైమ్స్ చేస్తారు, 3 టైమ్స్ కూడా చేస్తారు. సో ఆ ఎగ్జామ్ కూడా రాదు. అలాంటి వారు మళ్ళీ కూడా ఎగ్జామ్ రాస్తారు కదా సార్, వాళ్ళకు మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
అవునండి, ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ ఉంటారండి దీంట్లో. అంటే ఎలా అంటే మల్టిపుల్ ఎగ్జామ్స్ ట్రై చేసి ఉంటారు, కానీ ఇది సక్సెస్ సాధించలేకుండా ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అలాంటి వాళ్ళు చెప్పాను కదండి, ఇది వాళ్ళ లోపాలని చూసుకోవాలండి. ఇది వాళ్ళు ఎక్కడ వీక్ గా ఉన్నారు, వాళ్ళు ఏ సబ్జెక్ట్ లో వీక్ గా ఉన్నారని చెప్పి చూసుకొని చేసుకుంటే బాగుంటుందండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది సబ్జెక్ట్ వైజ్ అనాలిసిస్ అంటామండి మనం.
హ్మ్.
అంటే ఎలా వాళ్ళు ఎక్కడ సాల్వ్ చేయలేకపోతున్నారు, ఇప్పుడు మ్యాథ్స్ లో చేయలేకపోతున్నారు, లేకపోతే ఇంగ్లీష్ లో చేయలేకపోతున్నారా, అక్కడ అదే దాని మీద ఫోకస్ చేసుకొని ప్రాక్టీస్ చేసుకున్నారంటే సరిపోతుంది. అది వాళ్ళ మిస్టేక్స్ అనలైజ్ చేయడం మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. ఇక్కడ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్కి ఇచ్చే సందేశం ఇదే అండి ఇక్కడ.
Thank you so much sir. Thank you.
Okay, thank you అండి.
Thank you.